Hi friends, welcome to Village Facts. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే వయసుతో సంబంధం లేకుండా చాలామందికి తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయి. స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కూడా ఈ తెల్ల వెంట్రుకలు రావడం వల్ల తోటి వాళ్ళు వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. యుక్త వయసు వాళ్ళకి అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలకి కూడా ఈ తెల్ల వెంట్రుకలు రావడం వల్ల ఇప్పుడే ముసలిపోయావురా అని చాలామందిని ఏడిపిస్తున్నారు. ఈ తెల్ల వెంట్రుకలు రావడం అనేది మనం తినే ఆహారం నియమాలను బట్టి ఉంటుంది, లేదా కొంతమందికి హార్మోన్ల లోపం వల్ల కూడా బాల నెరుపు అనేది వస్తుంది. మీరు పూర్వం చూసుకున్నట్లయితే పల్లెటూళ్ళలో 50-60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి కూడా తెల్ల వెంట్రుకలు వచ్చేవి కాదు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న ఔషధ గుణాలు ఆ విధంగా ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామందికి సూది వేసుకునే వాళ్ళు కాదు, టాబ్లెట్లు వేసుకునే వాళ్ళు కాదు. ఇప్పటికి కూడా చాలామంది అవి వేసుకోరు కూడా. వాళ్ళు తమ ఆయుర్వేదాన్ని నమ్ముకొని అంత బలంగా ఉన్నారు. అయితే ఈ చిన్నతనంలో వచ్చే తెల్ల వెంట్రుకలకి ఆయుర్వేదం ద్వారా శాశ్వత స్వస్తి చెప్పవచ్చు. ఈ లేహ్యానికి కావాల్సినది పల్లెటూళ్ళలో అధికంగా దొరికే గురువింద గింజలు. ఈ గురువింద గింజల యొక్క పొడి కావాలి. ఎంత అంటే మీ ఇష్టం, 10 గ్రాములు అంటే 10 గ్రాములు, 20 గ్రాములు అంటే 20 గ్రాములు. అలాగే యాలకుల యొక్క పొడి, అలాగే దేవదారు చెట్టు యొక్క బెరడు ఉంటుందిగా, ఆ బెరడు యొక్క పొడి, మరియు చెంగల్వు కోస్టు యొక్క పొడి. ఈ నాలుగింటిని సరి సమాలలో కలిపి పొడిని దగ్గర పెట్టుకోండి. మన పల్లెటూళ్ళలో రోడ్డు పక్కన కుంట గలగర అనేది ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు యొక్క ఆకు యొక్క పసరును తీసుకోండి. ఈ పసరు ఎంతంటే మీరు 4 పౌడర్లను కలిపి ఏకం చేసుకున్న ఆ పౌడర్కి రెట్టింపు ఉండాలి. ఈ పసరులో ఆ పౌడర్ పోసి వారం రోజులు బాగా నానబెట్టండి. వారం రోజులు అయిన తర్వాత నల్ల నువ్వుల నూనె. ఈ నల్ల నువ్వుల నూనె ఎంత తీసుకోవాలంటే కుంటగలగర ఆకు రసంలో నానబెట్టింది ఎంతుందో దానికి మూడింతలు ఈ ఆయిల్ని తీసుకొని సన్నని సెగపై బాగా మరగనివ్వండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఆ ఆయిల్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇక దీనిని రోజు ఆ తెల్ల వెంట్రుకలకి పట్టించినట్లయితే కొద్ది రోజుల్లోనే ఆ వెంట్రుకలు మొత్తం నల్లగా మారిపోతాయి. ఇక మీకు జీవితంలో మళ్ళీ తెల్ల వెంట్రుకలు అనేవి ఉండవు. ఫ్రెండ్స్, మనం తెలుసుకుంటే ఆయుర్వేదంలో ఎంతో మంచి మంచి చిట్కాలు ఉన్నాయి. ప్రతి సమస్యకి ఈ ఆయుర్వేదం ద్వారా స్వస్తి చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.